మానవుని పతనానికి మూడు కారణాలు. ఎంతటి మానవుడైనా ఈ మూడు అలవాట్లకు బానిస అయితే తప్పకుండా అతని జీవితంలో చాలా నష్టపోతాడు. మరి ఆ మూడు లక్షణాలు ఏమిటో, వాటికి బానిస కాకుండా ఎలా ఉండాలో మనం ఇప్పుడు తెలుసుకుందామా? మరి తెలుసుకోవాలి కదా, తెలుసుకుంటేనే కదా మనకి తెలిసేది. అందుకని మనకి తెలియజేస్తున్నారు, తెలుసుకుందాం. పూర్వం ఒక గొప్ప మహారాజు ఉండేవాడు. అతనికి చాలా రోజుల తర్వాత సంతానం కలిగింది. ఒక మగబిడ్డ జన్మించాడు. ఆ బాలుణ్ణి చిన్న వయసులోనే విద్యాభ్యాసం కోసం గురుకుల ఆశ్రమానికి పంపడం జరిగింది. అది సహజం కదా, పంపించారు. ఆ బాలుడు చాలా తెలివైనవాడు. తక్కువ సమయంలోనే చాలా తెలివిగా అన్ని విద్యల్ని నేర్చుకున్నాడు. అలా వేదాలని, పురాణాలని అన్నిటినీ నేర్చేసుకున్నాడు. అలా అన్ని విద్యల్ని నేర్చుకుని ఇంటికి వచ్చాడు. ఆ పిల్లవాడు ఇంటికి చేరుకున్న కొన్ని రోజులకే ప్రకృతి విపత్తులో తన తల్లిదండ్రులు, బంధువులు, తన కుటుంబంలో వాళ్ళంతా ఒకేసారి మరణించారు. అలా ఒక్కసారిగా తను ఒంటరివాడు అయిపోయాడు. ఇవన్నీ చూసిన బాలుడు సాంసారిక బంధాలపై విరక్తి పెంచుకున్నాడు. ఇక అతను ఏకాంతంగా జీవించాలని హిమాలయాల వైపుకు వెళ్ళిపోయాడు. అలా హిమాలయాల్లో చాలా కాలం ఏకాంతంగా తపస్సు చేసుకుంటూ ఒక గొప్ప సన్యాసిగా మారిపోయాడు. ఆ తర్వాత తను నేర్చుకున్న విద్యల్ని 10 మందికి నేర్పించాలని భావించి ఒక అడవిలో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని పిల్లలకు విద్య నేర్పుతూ సమస్యలతో తన వద్దకు వచ్చే వాళ్ళకి పరిష్కారాలు చెప్తూ ఉన్నాడు. చాలా తక్కువ కాలంలో ఆ సన్యాసి యొక్క ప్రభావం చాలా దూరం వరకు వ్యాపించింది. సరే, చాలా దూరం నుండి అతని వద్దకు చాలా, మరి ప్రతి వాళ్ళకి సమస్యలు ఉంటాయి కదా, వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించుకోవడానికి జనం అదే పనిగా వస్తున్నారు. ఆ సన్యాసి కూడా ఎంతటి సమస్యనైనా కూడా చాలా సులభంగా పరిష్కారం చెప్పేవాడు. అతని గొప్పతనం రాజ్యం నలుమూలలా వ్యాపించింది. అదే సమయంలో ఆ సన్యాసి ఉంటున్న రాజ్యాన్ని పరిపాలిస్తున్న మహారాజు చాలా క్రూరుడు. అతనికి కూడా ఆ సన్యాసి గురించి తెలిసింది. అప్పుడు ఆ మహారాజు, అతను అంత గొప్పవాడా, అయితే నేను ఒక్కసారి అతన్ని కలుస్తాను అనుకుని తెల్లారి ఉదయమే ఆ సన్యాసిని చూడటానికి బయలుదేరాడు.
అలా అతని ఆశ్రమానికి చేరుకుని అతన్ని దర్శించుకున్నాడు. అలా ఒక్కసారి రాజు సన్యాసిని కలవగానే అతని ప్రభావం వల్ల విచిత్రంగా ఆ మహారాజు ఆలోచనే మారిపోయింది. మనసులోని క్రూరత్వం అంతా పోయింది, మంచివాడుగా మారిపోయాడు. అప్పుడు ఆ మహారాజు తన మనసులో ఇలా ఆలోచిస్తున్నాడు, నేను ఒక్కసారి ఇతన్ని కలుసుకున్నందుకు ఇతని ప్రభావం వల్ల నేను ఎంతగా మారిపోయాను. ఒకవేళ ఇతను ఎల్లప్పుడూ నా వద్దే ఉంటే నా జీవితమే మారిపోతుంది అని అనుకుని ఆ మహారాజు సన్యాసిని నాతో పాటు మా రాజభవనానికి రమ్మని ఆహ్వానించాడు. మహారాజు ఆహ్వానించడంతో ఆ సన్యాసి ఆయనతో పాటు రాజభవనానికి వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. ఇద్దరూ కలిసి రాజ్యానికి బయలుదేరారు. అలా రాజభవనంలోకి ప్రవేశించగానే ఆ సన్యాసికి చాలా గొప్పగా స్వాగతం ఏర్పాటు చేసి మంచి రుచికరమైన భోజనం కూడా పెట్టించాడు. భోజనం చేసిన తర్వాత ఆ సన్యాసి తన ఆశ్రమానికి వెళ్ళడానికి అనుమతిని అడుగుతాడు. కానీ మహారాజు, మహాత్మా, ఇక్కడ అందమైన తోటలో ఒక ఇల్లు ఉంది. మీరు అక్కడ ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఆనందంగా ఉండవచ్చు. మేము మీకు కావలసిన అన్ని సౌకర్యాల్ని సమకూరుస్తాము. మీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను అని చెప్పాడు. ఆ మహారాజు అలా చెప్పేసరికి ఆ సన్యాసి అక్కడ ఉండటానికి ఒప్పుకున్నాడు. ఆ తర్వాత మహారాజు కొంతమంది సేవకుల్ని పిలిచి, మీరు ఆ మహామునికి ఉండటానికి కావలసిన ఆహారము, నీళ్లు, పళ్ళు, వస్త్రాలు అన్ని ఏర్పాట్లు చక్కగా చేయండి అని ఆజ్ఞాపించాడు. మహారాజు ఆజ్ఞపై ఆ సేవకులు ఆ తోటలో ఉన్న ఇంటిని చాలా అందంగా తీర్చిదిద్ది అక్కడ కావలసిన ఏర్పాట్లన్నీ చేశారు. ఆ ఇంట్లో ఆ సన్యాసి చాలా ఆనందంగా కాలం గడుపుతున్నాడు. ఆ మహారాజు సన్యాసికి స్వయంగా ఏ సౌకర్యాలు తక్కువ కాకుండా తానే దగ్గరుండి సేవ చేసుకుంటూ చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒక రోజున అత్యవసరమైన పని మీద మహారాజు మహారాణితో కలిసి వేరే రాజ్యానికి వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు ఆ మహారాజు ఒక సేవకుడికి సన్యాసికి సేవలు అందించడానికి ఉంచి రాజు వేరే రాజ్యానికి వెళ్ళిపోయాడు. కానీ ఆ మహారాజు వెళ్ళిపోయిన తర్వాత ఆ సన్యాసికి సేవ చేయడానికి నియమించిన సేవకుడికి ఆరోగ్యం చెడిపోయి అతను సన్యాసిని విడిచి తన ఇంటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ తిరిగి రాలేదు. ఆ విధంగా ఆ సన్యాసికి భోజనం పెట్టేవాళ్ళు ఎవ్వరూ లేరు. విపరీతంగా ఆకలి వేస్తోంది. అక్కడ ఒక్కడే ఉండిపోయాడు. కొన్ని రోజుల తర్వాత మహారాజు తిరిగి తన రాజ్యానికి వచ్చాడు.
అప్పుడు ఆ సన్యాసి కోపంతో ఊగిపోతూ, మహారాజా, నువ్వు చేయలేని పనిని నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు? నువ్వు నన్ను ఇక్కడ ఉండమని చెప్పి నా సౌకర్యాలను గాలికి వదిలేసి వెళ్ళిపోయావు. నాకు భోజనం పెట్టడానికి ఇక్కడ ఎవరూ లేరు. నన్ను సేవించడం నీ వల్ల కాకపోతే నన్ను వదిలేయి, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని అన్నాడు సన్యాసి. అప్పుడు ఆ మహారాజు, మహాత్మా, నా వల్ల ఏదైనా పొరపాటు జరిగితే నన్ను క్షమించండి. ఇంకెప్పుడు కూడా నేను మిమ్మల్ని ఒంటరిగా
యూట్యూబ్ ఎవరు ఉన్నారు?
అని అంటూ వేడుకున్నా, ఒంటరిగా వదిలి ఎక్కడికి వెళ్ళను, నన్ను క్షమించండి అంటూ వేడుకున్నాడు. మహాత్మా, నా వల్ల ఏదైనా పొరపాటు జరిగితే నన్ను క్షమించండి, ఇంకెప్పుడూ కూడా నేను మిమ్మల్ని ఒంటరిగా వదిలి ఎక్కడికి వెళ్ళను, నన్ను క్షమించండి అని అంటూ వేడుకున్నాడు. ఆ తర్వాత కొంతసేపటికి ఆ మహాముని శాంతించాడు. అక్కడే ఉన్న మహారాణి ఇదంతా చూసినా ఏమీ అనటం లేదు. ఆ తర్వాత కొంతకాలం మహారాజు స్వయంగా తానే అన్ని సేవలు దగ్గరుండి చేస్తున్నాడు. ఆ సన్యాసికి ఎలాంటి సమస్య రాకుండా చూసుకుంటున్నాడు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మహారాజుకు అత్యవసరంగా వేరే రాజ్యానికి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు ఆ మహారాజు ఏ సేవకుల్ని నమ్మకుండా మహారాణిని పిలిచి, నేను వచ్చే వరకు ఆ మునికి ఏ లోటు లేకుండా సేవ చేయమని చెప్తాడు. ఆ తర్వాత మహారాణి ప్రతిరోజు తానే స్వయంగా భోజనం వండి ఆ సన్యాసికి పంపించేది. ఒకరోజు మహారాణి స్నానానికి వెళ్ళి అతనికి భోజనం ఇవ్వటం మర్చిపోయింది. అలా ఆ సన్యాసి భోజనం కోసం చాలాసేపు ఎదురు చూశాడు. కానీ ఎంతసేపటికి భోజనం రాకపోవడంతో ఇక తానే అంతఃపురంలోకి వెళ్ళి ఏమైందో చూద్దామని అంతఃపురంలోకి ప్రవేశించాడు. అప్పుడు అక్కడ అందమైన మహారాణిపై అతని దృష్టి పడింది. ఆమె సౌందర్యాన్ని చూసి ఆ సన్యాసికి ఆమె మీద మోహం ఏర్పడింది. అతని మనసులో ఆమె అందం నిలిచిపోయింది. అతను ఆమె సౌందర్యాన్ని మర్చిపోలేకపోతున్నాడు. అతను ఆమె ధ్యాసలోనే పడి ఆహారం, నిద్ర, నీరు అన్నీ వదిలేశాడు. ఇలా కొన్ని రోజుల వరకు అతను ఏమీ తినలేదు. దీంతో అతని ఆరోగ్యం చాలా వరకు క్షీణించింది. కొంతకాలం తర్వాత మహారాజు తిరిగి వచ్చాడు. సన్యాసి గురించి తెలుసుకుని వెంటనే అతని దగ్గరకు చేరుకుని, మహాత్మా, ఏం జరిగింది? మీ పట్ల నేను ఏమైనా అపరాధం చేశానా? మీరు ఎందుకు ఇలా ఆహారం తీసుకోకుండా ఏదో ఆలోచిస్తూ మీ ఆరోగ్యాన్ని క్షీణింపజేసుకుంటున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ సన్యాసి, మహారాజా, నేను మహారాణిని యొక్క సౌందర్యాన్ని చూశాను. అప్పటి నుండి నాకు ఆమె పట్ల మోహం ఏర్పడింది. ఎంత మరిచిపోదామన్నా అది నా వల్ల కావటం లేదు. ఆమె లేకుండా నేను బ్రతకలేను అన్నాడు. అది విన్న మహారాజు, మహాత్మా, మీరు నా వెంట రండి, నేను మీకు మహారాణిని ఇస్తాను అని అంటాడు.
మహారాజు సన్యాసిని తీసుకుని అంతఃపురానికి చేరుకుని మహారాణిని పిలిచి, రాణి, నువ్వు ఇతనికి సహాయం చెయ్యాలి. ఇతని ఆరోగ్యం బాగా క్షీణించింది. నా వల్ల ఒక మహాత్ముని మరణం నాకు మంచిది కాదు అని అన్నాడు. అప్పుడు ఆ మహారాణి, మహారాజా, ఆయన దుఃఖానికి కారణం ఏమిటి అని అడిగింది. అప్పుడు ఆ మహారాజు, మహారాణి, ఇతను నీ సౌందర్యాన్ని చూసి నీ అందానికి ముగ్ధులై చివరకు ఇలా అయ్యాడు అని అన్నాడు. అప్పుడు ఆ మహారాణి, మహారాజా, మీరు ఏమీ చింతించకండి. నాకు తెలుసు నేను ఏమి చేయాలో. నేను మీకు మహాత్ముని హత్య కళంకం రాకుండా, నా పతిత్వానికి భంగం కలగకుండా నేను నడుచుకుంటాను అని చెప్పింది. అప్పుడు ఆ మహారాజు మహారాణికి సన్యాసికి మహారాణి సన్యాసికి అప్పచెప్పాడు. ఆ తర్వాత ఆ మహారాణిని తీసుకుని ఆ సన్యాసి తోటలో ఉన్న ఇంటికి చేరుకున్నాడు. అప్పుడు ఆ మహారాణి, మనం ఆనందంగా ఉండడానికి ఈ ఇల్లు సరిపోదు, ఇంకా పెద్ద ఇల్లు కావాలి అని అడిగింది. వెంటనే ఆ సన్యాసి మహారాజు వద్దకు వెళ్ళి, మేము ఉండటానికి ఒక పెద్ద భవనాన్ని భవనం ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు మహారాజు సరే అని చెప్పి ఒక పెద్ద భవనాన్ని ఇస్తాడు. ఆ సన్యాసి మహారాణిని తీసుకుని పెద్ద ఇంటికి చేరుకున్నాడు. అప్పుడు ఆ మహారాణి ఇంటిని చూసి, ఇల్లు శుభ్రంగా లేదు, కావలసిన వస్తువులు ఏవి ఇక్కడ లేవు, ఇందులో ఎలా ఉంటాము అని అంటుంది. వెంటనే ఆ సన్యాసి మహారాజు వద్దకు వెళ్ళి, మహారాజా, నువ్వు మాకు ఉండటానికి ఇల్లు ఇచ్చిన ఇల్లు శుభ్రంగా లేదు, మాకు కావలసిన వస్తువులు అక్కడ లేవు అని అన్నాడు. వెంటనే మహారాజు ఇంటిని శుభ్రం చేయించి వారికి కావలసిన అన్ని వస్తువులు సమకూర్చాడు. ఆ తర్వాత ఇద్దరు ఇంట్లోకి వెళ్ళారు. మహారాణి స్నానం చేసి పట్టుపరుపు దగ్గరకు వచ్చింది. సన్యాసి కూడా అక్కడికి చేరుకున్నాడు. అప్పుడు ఆ మహారాణి ఆ సన్యాసితో ఇలా అంటుంది, మహాత్మా, మీరు ఏం చేస్తున్నారో మీకు తెలుస్తుందా అని అడిగింది. మహారాజు దగ్గరకు రాకముందు మీరు ఎలా ఉండేవారు, ఇప్పుడు మీరు ఎలా మారిపోయారు? మీరు ఎన్నో సంవత్సరాలు అన్నిటినీ విడిచి హిమాలయాల్లో దూరంగా తపస్సు చేసుకుని గొప్ప గొప్ప మరి చేసిన వారు, గొప్ప గొప్ప మహారాజులు కూడా మీ వద్దకు వచ్చి మీకు సేవలు చేసి తరించేవారు. అలాంటి మీరు ఒక స్త్రీ వ్యామోహంలో పడి నేను చూపినట్లుగా మీరు చేస్తున్నారు అని చెప్పింది. అప్పుడు ఆ సన్యాసి ఇలా ఆలోచిస్తున్నాడు, నేను ఒక సన్యాసిని, నేను అన్నిటినీ త్యజించి అన్ని సుఖాలను విడిచి అడవులకు వెళ్ళిపోయాను. అలాంటి నేను ఇలా ఎలా మారిపోయాను అంటూ తన మనసులో చింతిస్తున్నాడు. అప్పుడు ఆ సన్యాసి, మహారాణి, నన్ను క్షమించండి, నా వల్ల పెద్ద పొరపాటు జరిగిపోయింది. ఇప్పుడే నేను మిమ్మల్ని మహారాజుకు అప్పజెప్పేస్తాను అని అన్నాడు. అప్పుడు మహారాణి, మహాత్మా, మీకు మొదటిసారి భోజనం అందనప్పుడు నేను మీరు కోపంలో మునిగి ఉండటం చూశాను. ఒక్కరోజు భోజనం లేకపోవడం వల్ల మీలో ఉన్న క్రోధం బయటకు వచ్చింది. అప్పుడే మీ ప్రవర్తనలో నేను మార్పు గమనించాను అని చెప్పింది.
అప్పుడు ఆ సన్యాసి శాంతంతో, మహారాణి, నేను అడవులలో ఉన్నప్పుడు నాకు సమయానికి ఏ భోజనం దొరికేది కాదు. కానీ రాజభవనంలోకి వచ్చిన తర్వాత నాకు సమయానికి రుచికరమైన భోజనం లభించింది. దానిపై నాకు ఆశ పెరిగింది. వాటిపై కోరిక పెరగటంతో అవి లభించని రోజున నాకు క్రోధం వచ్చింది. ఎప్పుడైతే మనం కోరుకున్న కోరికలు నెరవేరవో అప్పుడు మనకి క్రోధం ఏర్పడుతుంది. ఒకవేళ కోరిన కోరికలు నెరవేరితే వాటిపై మనకి ఇంకా ఆశ కలుగుతుంది. అవి చివరికి దురాశకు కారణమవుతాయి. అదే నన్ను ఇక్కడ వరకు తెచ్చింది. ప్రతి ఒక్కరికి తమ కోరికలు తమ అదుపులో ఉండాలి. లేకపోతే అవి ఎంత గొప్పవారినైనా నాశనం చేస్తాయని చెప్పి ఆ సన్యాసి మహారాణిని తీసుకువెళ్ళి మహారాజుకు అప్పచెప్పి తాను తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోయాడు. మరి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఏం చెప్పాడు అంటే, నరకానికి 3 మార్గాలు అని చెప్పాడు. అని ఉంటాయి అని చెప్పాడు కదా. అవేంటి అంటే కామము, క్రోధము, లోభము. మానవులు ఈ మూడింటి వాసనల్లో చిక్కుకుని తమ జీవితం నాశనం చేసుకుంటున్నారు గనక కామ క్రోధ లోభాలను తన అధీనంలో పెట్టుకునేవాడే ఆ పరమాత్మను చేరుకోగలుగుతాడు అని కృష్ణ పరమాత్మ ప్రత్యక్షంగా మనకు అందించిన గొప్ప సందేశం ఇది. మానవుడు ఎంత గొప్పవాడిగా అయినా అన్నిటినీ త్యజించి మహాత్ముడైనటువంటి వాడు కూడా మళ్ళా ఈ మూడిటికి లొంగిపోయి పతనానికి కారణమవుతాడు. అంటే క్రిందకి పడిపోతాడు. మళ్ళీ అక్కడి నుంచి పైకి రావాలంటే ఎంత కష్టపడాలో చెప్పలేం. అసలు వస్తాడో లేదో కూడా చెప్పలేం. మహారాణి జ్ఞానోదయం చేయటం వల్ల ఆ సన్యాసి మళ్ళీ మొదటి స్థితికి వచ్చాడు తప్పితే, ఆ మహారాణి జ్ఞానోదయం చెయ్యకపోతే ఇంకా పతనమైపోయేవాడే కానీ ఇంకా ఆ శక్తులన్నీ పోయి అధోగతిలో ఉండేవాడు, నికృష్టుడే అయిపోయేవాడు. అది ఆ మహారాణి రూపంలో అతనికి జ్ఞానోదయం చేసింది కూడా ఆ భగవంతుడే అయి ఉంటాడు. పతనానికి కారణం అవ్వకుండా చక్కగా మళ్ళీ తన స్వస్థానానికి వెళ్ళి చక్క తపస్సు చేసుకుంటున్నాడు. చూసారా ఎంత మహాత్ముడైనా. అందుకే గొప్ప తపస్సు చేసుకునే వాళ్ళని పాడు చేయటానికి రంభ ఊర్వశుల్ని పంపిస్తాడు ఇంద్రుడు. దాంట్లో పడిపోతారు, ఆ తపస్సు వ్యర్థమైపోతుంది. అదే ఆయనకు కావాలి. అట్లాంటప్పుడు నిగ్రహం ఉంటే వాళ్ళు వెనక్కి తిరగకుండా ముందుకే వెళ్తారు, పరమ పదాన్ని తేలిగ్గా చేరుకుంటారు. అది మనకి ఇక్కడ ఇచ్చిన చక్కని సందేశం. మానవుడి పతనానికి 3 కారణాలు మనకి చక్కగా తెలియజేశారు. అది తెలుసుకుని మసలుకుంటే పరమాత్మకి ప్రీతిపాత్రులం అవుతాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.